యూట్యూబ్లో యాంకర్గా కెరియర్ స్టార్ట్ చేసి సెన్సేషనల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మను ఇంటర్వ్యూ చేసి చాలా తక్కువ టైంలోనే సంచలనంగా మారి బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చింది అరియానా గ్లోరీ. బిగ్ బాస్ 4 సీజన్లో ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన అరియానా డేరింగ్ అండ్ డాషింగ్ ఆట తీరుతో ప్రేక్షకులను ఆకట్టుకుందనే చెప్పాలి. ఆ తర్వాత బిగ్ బాస్ హోస్ట్గా కూడా చేసింది అరియానా. బిగ్ బాస్ తర్వాత సినిమాలు, టీవీ షోస్లో బిజీగా ఉన్న అరియానా ప్రస్తుతం అయితే అవినాష్తో నీతోనే డ్యాన్స్ 2.0లో కంటెస్టెంట్గా రాణిస్తోంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన గ్లామరస్ ఫోటోషూట్కి సంబంధించిన ఫొటోస్ షేర్ చేసుకునే అరియానా ఈ రోజు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. డ్రీమ్ హౌస్ ని కట్టించుకుంటుందట. ఫైనల్లీ నా కల నిజమైంది, ఇంటి పని నడుస్తోంది. ఈ న్యూస్ ని నా చెల్లితో కలిసి షేర్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ కొత్త ఇంటి దగ్గర తన చెల్లితో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేసుకుంది అరియానా. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా అరియానాకి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అరియానా షేర్ చేసుకున్న డ్రీమ్ హౌస్ కు సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.